కడప జిల్లా ఆళ్లగడ్డ డిపో హైర్ బస్ డ్రైవర్ మహమ్మద్ పై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేసి మరోసారి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని సిఐటియు నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు, పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, మహమ్మద్ గౌస్, పట్టణ కోశాధికారి వెంకటలింగంలతో పాటు యూనియన్ నాయకులు రాజశేఖర్, మధు డిమాండ్ చేశారు. ఈ మేరకు నిరసన వ్యక్తం చేస్తూ బుధవారం నంద్యాల జిల్లా వ్యాప్తంగా అన్ని బస్ స్టేషన్లలో బస్సులను నిలిపి మెరుపు సమ్మెలో డ్రైవర్లు పాల్గొనడం జరిగింది. సిఐటియు నాయకులు మాట్లాడుతూ అద్దె బస్సు డ్రైవర్పై దాడి చేసిన వారిని అరెస్టు చేయాలని, ఆర్టీసీ ఉద్యోగులకు ప్రయాణికుల నుండి రక్షణ కల్పించాలని కోరారు. ప్రయాణికులు సంయమనంతో తమ గమ్యస్థానాలకు చేరేలా జాగ్రత్తలు పాటించాలని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఆగస్టు పదహైదు నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయడం జరిగిందని, ఆ పథకాన్ని సిఐటియుగా స్వాగతిస్తున్నామని, అయితే ఆ రోజు నుంచి డ్రైవర్లకు, కండక్టర్లకు రక్షణ లేకుండా పోయిందన్నారు. రాష్ట్రంలో ప్రతిరోజు ఎక్కడో ఒకచోట దాడులు జరుగుతున్నాయని, నిన్న కడప జిల్లా కొవ్వూరు సమీపంలో హైర్ బస్సులో అప్పటికే డెబ్బై రెండు మందికి పైగా ప్రయాణికులు ఉన్నారని, నిలబడే అవకాశం కూడా లేదని, అందుకు వెనుక బస్సుకు రావాలని డ్రైవర్ తెలియజేసి బస్సు ఆపకుండా ముందుకు వెళ్లడంతో కొంతమంది ప్రజలను సమీకరించి వెంటపడి బస్సును ఆపి మహమ్మద్ అనే డ్రైవర్పై దాడి చేసి తల పగలగొట్టడం చాలా దుర్మార్గమైన చర్య అని అన్నారు. రాష్ట్రంలో ఇటువంటి ఘటన జరగడం వలన డ్రైవర్లు, కండక్టర్లు భయాందోళనకు గురవుతున్నారని అన్నారు. ప్రయాణికులకు ఏ ఇబ్బంది కలిగినా అధికారులకు ఫోన్ చేయడం మంచిదే, అయితే డ్రైవర్లకు, కండక్టర్లకు రక్షణ కల్పించడం కూడా ప్రధానమైన అంశమని తెలిపారు. ఇప్పటికైనా ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ప్రతి ఆర్టీసీ బస్టాండ్లో హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయాలని, ప్రతి బస్సుకు స్టిక్కర్ లేదా రాతపూర్వక హెచ్చరిక గుర్తు చేసేలాగా రాయించాలని అన్నారు.
ఐదుగురు వెళ్ళే సర్వీస్ బస్ డ్రైవర్ని నూట ఇరవై మంది కెపాసిటీ వెళ్తున్నా కూడా బస్సు ఆపట్లేదు అని వచ్చి డ్రైవర్ని దాడి చేయడం జరిగింది. కానీ పోలీసు వాళ్ళు వాళ్ళ మీద చర్య తీసుకున్నారు, ఎటువంటి చర్య ఏం తీసుకోవట్లేదు. దానికోసం మేము నిరసన దీక్ష చేస్తున్నాము. మాకు న్యాయం చేయాలి. ఇది మొత్తం ఏదంటే ఒక డ్రైవర్ కొట్టినందుకు ఇంకో డ్రైవర్ కొట్టాలని ఆలోచన రావకూడదు ఎవరికి, ప్యాసింజర్లకి. దీని గురించి మొత్తం పైకి వెళ్ళేంత వరకు మేము నిరాహార దీక్ష చేస్తాం. ఇంకొకసారి ఒక డ్రైవర్ కొట్టాలంటే ఒక ప్యాసింజర్ చాలా ఆలోచించాలి. దీని గురించి పైకి వెళ్ళేంత వరకు మేము దీన్ని దీక్ష చేస్తూనే ఉంటాం. ఆ కొట్టిన డ్రైవర్ని వెంటనే కంప్లైంట్ తీసుకొని ప్రెస్ మీట్ పెట్టించి మొత్తం స్టేట్ వైడ్ తెలియాలి. ఒక డ్రైవర్ కొడితే ఇంకో డ్రైవర్కి ఎలా ఉంటుంది అని మొత్తం స్టేట్ మొత్తం తెలియాలి. దీని గురించి మేము అయితే నిరాహార దీక్ష అయితే న్యాయం జరిగేంత వరకు మేమైతే ఎటువంటి వెనక్కి తగ్గే విషయం అయితే లేదు.
నా పేరు ప్రవీణ్ సార్. నేను నంద్యాల డిపోలో హెయిర్ బస్ హెయిర్ బస్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. మాకు రోజు ఒక సమస్య వచ్చి అధికారులకు చెప్తుంటే ఎవరు మమ్మల్ని పరిష్కరించడం లేదు. వేరే వాళ్ళు ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తే మమ్మల్ని పక్కన ఆపడం చేస్తున్నారు. ఏమ ఏం సార్ మేము తప్పు చేయలేదంటే మీరు చేసినావు కావాలని నువ్వు బస్సు ఆపలేదని చెప్తున్నారు. రోజు ట్రిప్పుకు ఎనభై మందిని ఎక్కించుకొని డ్రైవ్ చేస్తున్నా కూడా రోజు ఒక ప్యాసింజర్ వచ్చి మమ్మల్ని కొడుతున్నాడు. నిన్న ఒక డ్రైవర్ను తలకా పగలగొట్టినారు. నంద్యాల డిపోలో కూడా అదే జరిగింది. ఎన్నిసార్లు మేము సార్ వాళ్ళకి చెప్తున్నా కూడా వాళ్ళు మా మా గురించి ఏం పట్టించుకోవడం లేదు. ఏం లేదా దేవుళ్ళు, మాకు ప్రజలే దేవుళ్ళు, మీరు వాళ్ళ కోసం డ్రైవ్ చేయాల్సిందే, వాళ్ళను గమ్యానికి చేరాల్సిందే అంటున్నారు. కానీ మాకు వచ్చే సమస్యను వాళ్ళు ఏం పరిష్కరించడం లేదు. దానివలన ఈ రోజు మేము నంద్యాల డిపోలో అందరం ధర్నా చేస్తున్నాం.
ఆలగడ్డ డిపోలో పనిచేస్తున్నటువంటి హైర్ బస్ డ్రైవర్ మహమ్మద్ ఆలగడ్డ నుంచి మైదుకూరు వెళ్తున్నటువంటి తరుణంలో నూట ఇరవై మంది ప్రయాణికులతో బస్సు వెళ్తా ఉంది. ఫుట్ బోర్డు మీద కూడా ఆల్రెడీ ప్రయాణికులు నిలబడి ఉన్నారు. బస్సులో అడుగు పెట్టడానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో ప్రయాణికుడు బస్సు ఆపితే కూడా ఆపలేదు. ఆడికి పోతూ పోతూనే వెనక బస్సు వస్తుంది, వెనక బస్సు ఎక్కండి అని చెప్పి కండక్టర్ డ్రైవర్ చెప్పాడు. వెనకోకుండా నువ్వు బస్సు ఆపకుండా పోతావు అని చెప్పేసి తనను వెంటాడి చేజిక్కించుకొని పది ఇరవై మంది పడి దాడి చేసి తలకాయ పలుగొట్టారు. ఇదేదో ఆలగడ్డ ఒకటే జరిగిందనే లేదు, రాష్ట్రంలో అనేక చోట్ల జరిగాయి. కళ్యాణదుర్గము, హిందూపురము, తాడిపత్రి, ఒంగోలు, నంద్యాల డిపోలో పనిచేసే డ్రైవర్ల మీద కూడా దాడి జరిగింది. అయినా అధికారులు నిర్లక్ష్య కారణంగానే ఈ దాడులు పునరావృతం అవుతున్నాయని చెప్పి మేము సిఐటియుగా భావిస్తా ఉన్నాం. అందుకు దాడి జరిగిన వెంటనే దాడి చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాడి చేస్తే భయం ఉండాలి ప్రయాణికులకి. అందుకోసమే ఈరోజు ఉచిత బస్సులు పెట్టామని చెప్తాం. ఉచిత బస్సులు మేము ఆహ్వానిస్తా ఉన్నాం. కానీ ఉచిత బస్సు పెట్టే ముందే ఎంతమంది ప్రజలు ప్రయాణం చేస్తారని కదా అంచనా వేసి కొత్త బస్సులు పెట్టిన తర్వాత ఉచిత బస్సులు పెట్టినాల్సింది. ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా ఉచిత బస్సులు నడుపుతున్నారు కాబట్టి ఎక్కువ బస్సులు నడపాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎవరైతే ఆర్టీసీ డ్రైవర్ల మీద, కండక్టర్ల మీద దాడులు చేస్తా ఉన్నారో ఆ దాడుల్ని తోటి ప్రయాణికులు కూడా తీవ్రంగా వ్యతిరేకించాలా. ఆర్టీసీ ఉద్యోగుల పట్ల మీరు సహకారంగా ఉండాలని చెప్పి ప్రయాణికులు కూడా కోరుతా ఉన్నాం.
ఇప్పటికైనా కానీ హైర్ బస్సు డ్రైవర్ల పైన కానీ కండక్టర్ల పైన కానీ ఏ ప్రయాణికుడు కూడా దాడి చేయకుండా ఉండేందుకోసము ఈ రోజు జరిగినటువంటి ఘటనను పునరావృతం కాకుండా వెంటనే ప్రతి ఆర్టీసీ బస్ స్టాండ్ లో కూడా హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయాలా. వీలైతే ప్రతి బస్సుకు కూడా స్టిక్కర్ అంటించేటువంటి ప్రయత్నం చేయాలా. లేకపోతే ప్రజలకు విస్తృతమైనటువంటి అవగాహన కల్పించేందుకు కూడా ప్రజలకు పేపర్ల రూపంలో, మీడియాల రూపంలో కూడా ప్రజలకు విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎక్కడైతే బస్సు ఆపాలని చెప్పేసి స్టేజ్ ఉంటుందో, స్టాప్ ఉంటుందో అక్కడ మాత్రమే ఆపేటువంటి ప్రయత్నము జరుగుతుంది. అట్లా కాకుండా చేయెత్తిన చోటల్లా ఆపమని చెప్పడం అనేటువంటిది చాలా దుర్మార్గంగా ఉంది. ఎందుకంటే బస్సు దాటక ముందుకే ఒక రెండు అడుగులు మూడు అడుగులు ముందుకు పోవడము, వెంటనే చేయి ఎత్తి ఆపడము, ఆపకపోతే దుర్భాషలాడము, గొడవ పడడము. ఆపితే వెనుకున్నటువంటి కానిస్టేబుల్ కానీ లేకపోతే పోలీసులు కానీ ఫైన్లు వేయడం, చలనాల రూపంలో పెద్ద ఎత్తున వేయడం జరుగుతుంది. ఇవన్నీ జరగడం వలన యాజమాన్యంతో కూడా అనేక ఇబ్బందులు కూడా వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఖచ్చితంగా అధికారులు కూడా ప్రజలకు అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలి. బోర్డు హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఎంఓయూలో యాజమాని ఏదైతే నేను డ్రైవర్లకు చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడో వాటన్నిటిని నెరవేర్చే విధంగా ఈరోజు అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఈ సమస్యలను పరిష్కారం అయ్యేంత వరకు ఖచ్చితంగా ఈ నిరసనను కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము.